K Madhavi my channel. అయితే ఈరోజు ఏంటంటే మా చెట్టుకి అరటిగెల కాసిందండి, అది చూపిద్దామని వచ్చాను. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, మాకు చిన్న స్థలమేనండి. ఇదిగోండి, ఈ చిన్న స్థలంలో ఒక చిన్న మొక్క తీసుకొచ్చి వేసాను. ఈ చిన్న స్థలంలోనే గులాబీ మొక్కలు, ఇది వచ్చేసి రెడ్ గులాబీ పూలు అయితే కోసేసుకుంటారు ఎప్పటికప్పుడే మా మనవరాళ్ళు కోసేసుకుంటారండి, పువ్వు రాంగులను కోసేసేస్తారు. ఈ చిన్న స్థలంలోనే మళ్ళీ మందార చెట్టు, ముద్ద మందార చెట్టు, ఒంట్రెక్క పూ చెట్టు అన్నీ కూడా పెట్టాను అండి. నాకు చాలా ఇష్టం అండి మొక్కలంటే కూడా చాలా ఇష్టం నాకు. స్థలం లేదు కానీ చక్కగా కూరగాయలు కూడా పండించేసేస్తాను. అయితే ఈ చిన్న మొక్క పెడితే, అరటి మొక్క చిన్నది పెడితే చూడండి, అంతకుముందు ఒక గెల కాసిందండి. గెల కాసిన వెంటనే మనం నరికేసేసేయాలంట. నరికేసేసి మా లైన్లో మా బజార్లో అందరికీ తలా అర డజను అలాగా పంచేసానండి ఆ గెల. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక గెల కాసింది, చెట్టు నరికేసాను, గెల కోసేసి లోనింట్లో పంటకు పెట్టానండి. అయితే చూడండి, ఇది ఈ చిన్ని స్థలంలోనే చూడండి ఎంత పెద్దగా 6-7 కొమ్మలు వచ్చేసినాయండి. ఇటుకే పిలకలు వస్తాయి అంట. చక్కగా ఇటుకి నీళ్లు బట్టి మంచిగా మంచిగా పోషణ చేస్తాను. అసలు అలసట అనేది ఉండదు. చక్కగా పాదులు చేసుకోవటం, దీనిలోని ఈ చిన్న చిన్న దానిలోనే మట్టిని తవ్వటం, చక్కగా దాని చుట్టూ పాదు చేసేసి నీళ్లు బట్టి చూడండి ఎన్ని వచ్చినాయో, 7 వచ్చినాయండి మొత్తం. ఈ 7లో గెల వచ్చినాయి నరికేసేయాలి కాబట్టి 2 నరికేసేసాను. అయితే గెల దగ్గరికి వెళ్దామండి.
అసలు ఆ ఉత్తరంలో.
గెల దగ్గరికి వచ్చాంగా ఫ్రెండ్. అయితే ఈ గెల పండిందండి. ఈ గెల అయితే అమ్ముదాం అనుకుంటున్నాను, మామూలుగా డజన్ లెక్క అమ్మేసేద్దామని అనుకుంటున్నాను. అంతకుముందు గెల అయితే తలాక కొన్ని పంచాను కాబట్టి ఇప్పుడు ఈ గెల మామూలుగా అమ్ముదాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, అసలు ఏమి చక్కగా ఎరువుతోనే నీళ్లతోనే ఈ గెల ఇలా కాసింది. దీనికి చిన్న పిలకొచ్చినప్పుడే చక్కగా దీనికి ఉల్లిపాయ సంచి ఒకటి తొడిగేసేసి చక్కగా కోతులు బెడద ఏమి లేకుండా చక్క కోతులు ఒక్కోసారి అయితే లాగేసేసి సంచిని చించేసి ఇట్లా గొరికేసి కాయల్ని చాలా జాగ్రత్తగా కాసి ఇలా తయారైందండి. చూడండి గెల ఎంత బాగుందో, చక్క పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి. అంతకుముందు కాయలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడైతే ఇది పెద్దగా వచ్చినాయండి. చూసారుగా చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా గెల. ఈ కొండల్లో నుంచి చాలా కోతులు ఉంటాయి మా ఏరియాలో. అసలు ఎన్ని ఎన్ని కోతులు ఉంటాయి అంటే ఈ చెట్ల మీద ఇవన్నీ మొవ్వల్ని ఇవన్నీ తుంచేసి పడేస్తాయి అన్నమాట. చాలా కాసి చాలా జాగ్రత్త చేసి ఇట్లా తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని, ఏది కూడా ప్రతి ఒక్కరు చూపించాలని నాకు ఆశ, మీరు చూస్తారని.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. నా నెంబర్ని మామూలుగా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు కాయలు పంపిస్తాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.